అన్న నిజంగానేనన్నా కావాలంటే.
బాగున్నాయి చాలు.
ఇడ్లీ అసలు కరిగిపో కరిగిపోవడమే.
ఇది హల్వా లాగా ఉన్నాయి. అదే హల్వా లాగా ఉన్నాయి.
సాంబార్లు పెడితే అన్న, సాంబార్లో వేసి స్పూన్ తీసుకొని తినేయటం, ఇంకా కలపాల్సిన పని లేదు.
హల్వా లాగా ఉంది.
ఉమ్? అట్లాగే రావాలా, అట్లాగే రావాలి మాయ్.
అన్న నిజంగానేనన్నా కావాలంటే సాంబార్ తీసుకొని ఇడ్లీ ట్రై చేయి. నేను అనలేదు అంటే నేను ఏదో అబద్ధం చెబుతున్నాను.
శివ, మన దగ్గర చేరువ ఉంది కదా, ఆ చేరువలో వేస్తే అట్లాగే జరిగింది, మొత్తం కరిగిపోతాం.
ఆ. ఆ, నేను ఇంటికి తీసుకెళ్ళి మొన్న ఒక పది పదిహేను ఇడ్లీ ఒక వాయి తీసి పెట్టాను, అయిపోయింది టైము. సాంబార్ తీసుకెళ్ళి వెళ్తా వెళ్తా అదే జరిగింది. ఏంటి అట్లా అంటే కరిగిపోవటమే. ఇంకా బాగుంది. అట్లా చెప్పచ్చు బాగా.
చెప్పేవాడు పూర్తిగా చెబితే వీడియో అంత వచ్చింది. పొలం చెప్తే అదే జరిగింది అని.